Chittoor జిల్లా పూతలపట్టులో ఈ నెల 5వ తేదీ అర్ధరాత్రి దొంగతనం జరిగింది. తమిళనాడుకు చెందిన యువరాజ్, మురుగన్ బైక్పై వచ్చి హైవే పక్కనే ఉన్న రెండు ఇండ్లలో చోరీ చేశారు. తర్వాత జీడీ నెల్లూరులో బైక్ వదిలేసి అప్పటికే అక్కడ ఉన్న రాజా, శ్రీకాంత్ అనే వ్యక్తులతో కలిసి కారులో పారిపోయారు. రంగంపేట క్రాస్ వద్ద ఇవాళ పోలీసులు చెకింగ్ చేస్తుండగా ఆ నలుగురు కారులో వచ్చి దొరికిపోయారు. వారి నుంచి 216 గ్రాముల బంగారం, 650 గ్రాముల వెండి రికవరీ చేసినట్లు పోలీసు అధికారులు పేర్కొన్నారు. ఆ కథనమేంటో వారి మాటలోనే విందాం.
మనకు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిలను అరెస్ట్ చేయడం. ప్రాపర్టీ కూడా 216 గ్రాముల బంగారు, ఒక 650 గ్రాముల వెండి వస్తువులు కూడా రికవర్ చేయడం జరిగింది. Amount sir, bike, car 35 lakhs. Bike, car, ఒక బైకు, ఒక కారు.
ఉండేది.